మనలో చాలా మందికి స్వీట్లంటే భలే ఇష్టం. రసగుల్లా, గులాబ్ జామున్, జిలేబీ, సందేశ్, మైసూర్ పాక్ వంటి రకరకాల స్వీట్లు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అయితే మనలో చాలామంది స్వీట్లు తిన్న వెంటనే దాహంగా అనిపించడంతో నీళ్లు తాగుతుంటారు. ఇలా చేయడం దాదాపు మనందరికీ ఉన్న అలవాటు. కానీ మీకు తెలుసా, రసగుల్లా, గులాబ్ జామున్, జిలేబీ, సందేశ్, మైసూర్ పాక్ వంటి రకరకాల స్వీట్లు అందరూ ఎంతో ఇష్టంతో తింటారు. అయితే మనలో చాలామంది స్వీట్లు తిన్న వెంటనే దాహంగా అనిపించడంతో నీళ్లు తాగుతుంటారు. ఇలా చేయడం దాదాపు మనందరికీ ఉన్న అలవాటు. కానీ మీకు తెలుసా, స్వీట్లు తిన్న తర్వాత ఇలా నీరు తాగితే శరీరానికి ఏమవుతుందో? నిపుణుల అభిప్రాయ ప్రకారం స్వీట్లు తిన్న తర్వాత ఖచ్చితంగా నీళ్లు తాగాలని చెబుతున్నారు. ఫలితంగా శరీరానికి కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. మరి స్వీట్లు త్వరగా తినడం వల్ల శరీరంలో చక్కెర పరిమాణం పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. ఇది ఒంట్లో చక్కెర పెరుగుదలకు కారణమవుతుంది. ఈ సమస్య డయాబెటీస్ వంటి చక్కెర సమస్యలతో బాధపడేవారు మాత్రమే కాదు, అందరికీ జరుగుతుంది. కాబట్టి స్వీట్లు తిన్న తర్వాత నీరు త్రాగటం వల్ల ఈ చక్కెర స్పైక్ సమస్యను నివారిస్తుంది. నీరు ఏదైనా ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడానికి సహాయపడుతుంది. అందువల్ల తీపి ఆహారాలు సరిగ్గా జీర్ణం కావడానికి నీరు త్రాగడం చాలా ముఖ్యం. స్వీట్లు తినడం వల్ల దంత బ్యాక్టీరియా మరింత చురుగ్గా మారుతుంది. కాబట్టి నీరు త్రాగటం వల్ల దంతాల్లోని ఆహార పదార్థాలు క్లీన్ అయ్యి శుభ్రంగా ఉంటుంది. దీంతో దంత ఆరోగ్యం కూడా బాగుంటుంది. చిగుళ్ళ నొప్పితో బాధపడేవారు స్వీట్లు తిన్న తర్వాత ఖచ్చితంగా నీళ్లు తాగాలి, లేకపోతే నొప్పి పెరుగుతుంది.